Hi friends, good morning. ఈరోజు నేను సాంబార్ చేసి చూపిస్తాను. మనకు సాంబార్ కావాల్సింది ఏంటంటే కందిపప్పు ఒక గ్లాస్తో తీసుకున్నాను, ఇంత గ్లాస్తో. తర్వాత పెసరపప్పు ఇంత టీ గ్లాస్తో తీసుకున్నాను. తీసుకొని కుక్కర్లో వేసుకొని మనం వాటిని రెండు గంటలు నానబెట్టుకున్న తర్వాత కుక్కర్లో వేసుకొని రెండు విజిల్ వచ్చినంత వరకు, విజిల్ వచ్చిన తర్వాత ఆపేసి పక్కన ఉంచాలి. తర్వాత మనకు కావాల్సింది ఏంటంటే వంకాయ కావాలి, తర్వాత ఆనపకాయ కావాలి, ములంకాడ కావాలి, చూడండి టమాటీ కావాలి, కొత్తిమీర, తర్వాత ఉల్లిపాయ, తర్వాత పచ్చిమిర్చి, తర్వాత ఎల్లుల్లిపాయలు, అల్లం. తర్వాత దీనికి కావాల్సిన మెయిన్ ఏంటంటే చింతపండు కూడా. చింతపండు తీసుకొని ఒక గిన్నెలో పెట్టుకొని చూడండి ఇలా నీటిలో పెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత మగ్గు మనం వేయాలి, ఓకేనా. తర్వాత మసాలా సాంబార్ పొడి, కారం, ధనియాలు, పసుపు, ఉప్పు. ఇప్పుడు ప్రొసీజర్ మీకు చూపిస్తాను చూడండి. స్టవ్ ఆన్ చేసుకొని మన ఐటమ్స్ అన్ని మనం వేసుకుందాం. ఒక జగ్గు వాటర్ తీసుకొని ఫస్ట్ వాటర్ వేసుకొని యాడ్ చేసుకో. చూసారు ఫ్రెండ్స్, అన్నీ మనం వేసుకున్నాం. వేసుకున్న పప్పు పసుపు వేసుకున్నాం, హాఫ్ స్పూన్. నెక్స్ట్ సాల్ట్ నాలుగు స్పూన్లు వేసుకుందామండి. గల్లుప్పు కదా, నేను యూజ్ చేసిన గల్లుప్పు మంచిది కాబట్టి చూడండి. బ్యాచిలర్స్ ఎవరైనా చూస్తే చూడండి ఫ్రెండ్స్, చాలా ఈజీ. చక్కగా నలుగురు ఐదుగురు రూమ్లో ఉన్న వాళ్ళు చక్కగా వండుకోవచ్చు, అస్తమాలు వెళ్ళి బయట తెచ్చుకోవడం కంటే. ఫ్రెండ్స్ ధనియాలు కూడా వేద్దాం, రెండు స్పూన్లు చూపిస్తాను చూడండి ఫుల్గా. ఫ్రెండ్స్ కొత్తిమీర యాడ్ చేసుకుందాం చిన్న స్మెల్ కోసం. ఇప్పుడు కప్పు వేసేద్దాం. కప్పు వేసుకొని కప్పు తీసి ఒకసారి ఉడికేలా చూద్దామండి. కొద్దిసేపు ఉడికితే రెడీ అయిపోయినట్టే. అప్పుడు మనం అన్నీ వేసుకుందాం. కొద్దిగా ఉడకాలి, తెలిసిపోద్దండి మీకు ఎలా ఉడికేయటో పట్టుకుని తెలుసు. ఫ్రెండ్స్ ఉడికిపోయాయి ఫ్రెండ్స్. దీంట్లో మనం సాంబార్ పొడి వేద్దాం. సాంబార్ పొడి మనం ఒక రెండు స్పూన్లు వేసుకుందాం. ఇది మేము ఓన్గా తయారు చేసుకుంది, కంపెనీది కాదు. కారం ఒక స్పూన్ ఉన్నర వేసుకున్నాం. ఇప్పుడు ఒకసారి కలుద్దాం. కలిపిన తర్వాత మనం ఏం చేయాలంటే, మనం ఉడకబెట్టుకున్న పప్పు పక్క తీసి పెట్టుకున్నాం కదా, అది ఇందులో యాడ్ చేద్దాం. మెల్లగా కలపండి ఫ్రెండ్స్, ముక్కలన్నీ కలిపిపోతాయి, ఉడుకున్నాయి కదా. ఇప్పుడు మనం తీసుకున్న పప్పుని యాడ్ చేసేద్దాం. ఇదిగోండి పప్పు చూసారు కదా. పక్క దాంట్లో వేసుకుని వేసేస్తున్నాం చూడండి. మనం చింతపండు పీసుకున్నాం కదా, పీసుకున్న వాటర్, చింతపండు వాటర్ యాడ్ చేసాం కదా. ఇంకా అందులో ఎంత ఉందో రసం తీసుకుని మళ్ళీ ఆ మగ్గులో తీసి చింతపండు పిండుకున్న తర్వాత వచ్చిన వాటర్ మళ్ళీ ఇంకొండ ఇంకొద్దిగా ఉంది, అది వేసేస్తున్నాం వాటర్ యాడ్ చేస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి అన్ని మిశ్రమాలు కలిపిస్తాం కదా, ఇప్పుడు అన్ని ఒకసారి కలిపేసి ఉప్పు సరిపోద్దో లేదో మనం టేస్ట్ చూసుకుందాం. రుచికరమైన సాంబార్ చూడండి ఫ్రెండ్స్, ఈజీ, చాలా ఈజీ. ఇన్ని ఐటమ్స్ కలిపి వేడి వేడి అన్నం తింటే దీంట్లో చూస్తాను చూడండి ఫ్రెండ్స్, టేస్ట్ చూస్తున్నాను. చిన్న ఉప్పు పడుతుందండి. కలిపిన తర్వాత ఫ్రెండ్స్, కొద్దిగా ధనియాల పొడిని సాంబార్ పొడి యాడ్ చేసుకున్నాం. కొద్దిగా రుచి టేస్ట్ చిన్నది యాడ్ అవ్వడం కోసం తక్కువ వచ్చింది. టేస్ట్ కోసం ఇంకా రుచిగా ఉండడం కోసం కొద్దిగా ధనియాల పొడిని సాంబార్ పొడి యాడ్ చేశాను. చూడండి ఫ్రెండ్స్, రుచికరమైన సాంబార్ చూడండి ఫ్రెండ్స్. ఇలాంటివి ఎన్నెన్నో వీడియోస్ మీకు చేస్తాను. కంపల్సరీ వీడియో అంతా చూడండి ఫ్రెండ్స్. నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళతో సబ్స్క్రైబ్ చేయించండి. ఇలాంటి వంటలన్నీ వస్తాయి. ఫ్రెండ్స్, నేనేం చెప్పను కాదు, నాకు ఇష్టం ఉండి వంటలు చేస్తున్నాను. నాకు చాలా ఇష్టం వంటలు చేయడం అంటే. ఈ వండే వంటలు మీకు చూపిద్దామని నేను చేస్తున్నాను అన్నమాట. చాలా బాగుంటాయి. నేను టేస్ట్ చూసి చెప్తున్నాను కదా, మీరు కూడా ట్రై చేయండి. అవి బాగున్నా లేదో కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. అది సాంబార్ మరిగిన తర్వాత మనం పోపు వేసుకోవాలి కదా. ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు పోపు వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపు వేసుకున్న తర్వాత ఇందులో యాడ్ చేసేస్తే సాంబార్ రెడీ అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, సాంబార్ మరిగిపోయింది, తీసేద్దాం. తీసి పోపు యాడ్ చేసుకుందాం. పోపు యాడ్ చేద్దాం చూడండి. మెంతులు, ఆవాలు ఇవి కూడా యాడ్ చేసాం. కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు. సాంబార్ రుచికరమైన సాంబార్ చూసారు కదా, ఇదిగోండి మరిగిపోయింది. దీంట్లో పప్పు యాడ్ పోపు యాడ్ చేసాం. పోపు వేయగానే మనం పప్పు మూసేద్దాం.
ఫ్రెండ్స్, సాంబార్ రెడీ అయిపోయింది. Bye friends.